AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో నాయకులు పోలా గురుమూర్తి, అల్లాడి శేఖర్, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సుబ్రహ్మణ్యంతో పాటు ముఖ్య అతిథిగా మండల స్పెషల్ ఆఫీసర్ లీలావతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల స్పెషల్ ఆఫీసర్ మీడియాతో మాట్లాడుతూ ఐసీడీఎస్ పీడీగా ఆమె విధులు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి హాజరైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది కలిసి మండల పరిషత్ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి పారిశుద్ధ్యం గురించి స్లోగన్స్ చెప్తూ అమ్మవారిశాల సెంటర్లో మానవహారంగా నిలబడి పారిశుద్ధ్యం గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించి అనంతరం ప్రతిజ్ఞ చేసినట్లు తెలిపారు. అదేవిధంగా స్థానిక మండల కేంద్రంలోని 2వ, 3వ సచివాలయాల ఆవరణంలో మొక్కలు నాటినట్లు తెలిపారు. నేడు చూసినట్లయితే మండల కేంద్రంలో వర్షం ధాటికి వర్షపు నీరు నిల్వ ఉండడం గమనించడం జరిగిందని తెలిపారు. గ్రామస్తులు బాధ్యతగా ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పారిశుద్ధ్య పనులలో పాలిభాగస్తులు అవ్వాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ సుబ్రహ్మణ్యం, ఆయా శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, శివాలయ సిబ్బంది, పారిశుద్ధ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
గ్రీన్ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛమైన గాలి, గ్రీన్ ఆంధ్రప్రదేశ్ మనందరి కల.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి, పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చాలే చాలే. నన్ను జరుగున్నాయిటా నా.
ఆంధ్రలో భాగంగా మనకి ఒక ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క వీక్, ఒక్కొక్క నెల ఒక ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది, ఒక థీమ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ థీమ్ ప్రకారం ఈరోజు హరిత ఆంధ్రప్రదేశ్గా మనకు థీమ్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనము రుద్రవరం మండలంలో నేను స్పెషల్ ఆఫీసర్గా, నా పేరు లీలావతి, నేను PD women and child welfare department. So Rudravaram మండలానికి నన్ను స్పెషల్ ఆఫీసర్గా మన కలెక్టర్ గారు అపాయింట్ చేశారు. సో ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో హరితాంధ్రప్రదేశ్లో భాగంగా రుద్రవరం మండలంలో మనం ఒక ర్యాలీ చేయడం జరిగింది. సో మన ఎండి ఆఫీస్ దగ్గర నుంచి మొదలుకొని మన బస్ సర్కిల్ దగ్గరికి కూడా మనము వాసవి మాత గుడి వరకు ర్యాలీ చేయడం జరిగింది. తర్వాత మనము హరితాంధ్రప్రదేశ్లో భాగంగా మొక్కలు కూడా నాటడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేసుకున్నాము, కానీ దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలి. మంచి ఇక్కడ స్లోగన్స్తో అంతా మనము ప్రజలకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఈరోజు నేను గమనించిన విషయం ఏంటంటే కొంచెం ఇక్కడ మరి వర్షం పడడం వలన ఏమో కొంచెం అంతా బురద బురదగా ఉండింది. సో నేను కూడా ఫస్ట్ టైం ఈ దీంట్లో భాగంగా రావడం జరిగింది. కాబట్టి దీన్ని ఇంకా మనం ముందు ముందుగా దీన్ని ఇంకా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మనం నీట్గా చేసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. మనం ఒక్కరం ఆఫీసర్స్ ఒకటే కాదు, ప్రజలు కూడా దీంట్లో భాగస్వామ్యం కావాలి. ఆఫీసర్స్ ఒక్కరిని చేసుకుంటే కొంతవరకు చేయగలుగుతాం కాబట్టి అందరి ప్రజలను కూడా నేను కోరుతున్నాను మీడియా ముఖంగా, ఈ నెక్స్ట్ భాగంలోకైనా ప్రజలందరూ ఇన్వాల్వ్ అయ్యి మన రుద్రవరాన్ని మంచి గ్రీనరీగా స్వచ్ఛంగా చేసుకోవాలని అందరినీ కోరుతున్నాను.
Thank you madam.